Hi friends, welcome to Subha's kitchen. ఇది మనకి శిల్పారామం పార్ట్ 1 పెట్టాను కదండి. పార్ట్ 1 కంటిన్యూ పార్ట్ 2 అండి. ఇక్కడ మేము ప్లే గ్రౌండ్ నుంచి స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ చూసారా వాటర్ అనేది చాలా ఎంత హైట్లో వెళ్తుందో చూసారా. ఇక్కడ కూడా లొకేషన్ షో super ఉంది మనకి. ఇక్కడ మనకి ఇలా ముందుకు వస్తూ ఉంటే ప్లే గ్రౌండ్ నుంచి మనకి ముందుకు వస్తూ ఉంటే ఇక్కడ మనకి కృష్ణుడి చేతుల్లాగా ఇక్కడ ఒక మనకి ఈ కనిపిస్తాయి. ఇక్కడ కూడా ఫొటోస్ కూడా బాగా తీసుకుంటున్నారు. లొకేషన్ ఫోటో తీసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంది. మేము కూడా చాలా ఫోటోలు తీసుకున్నాం అనుకోండి. అక్కడైనా మనకి కృష్ణుడి విగ్రహం కూడా ఉంది. లొకేషన్ అయితే super ఉంది మనకి. అక్కడ కృష్ణుడు రెండు చేతులతోనే వీణ ఊదుతాడు కదా, అట్లా అలా పెట్టి కింద మధ్యలో కృష్ణుడి బొమ్మ పెట్టారు. అక్కడ ఫొటోస్ తీయించుకోవడానికి కూడా చాలా బాగుంది. సో అక్కడ మేము కొన్ని ఫోటోలు తీసేసుకుని ముందుకైతే వెళ్ళిపోయాము. ఇక్కడ మనకి స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత మనకి అక్కడ కొన్ని ఫోటో ఫ్రేమ్స్ వస్తాయి. ఇక్కడ ముందు ముందు లొకేషన్స్ కూడా చాలా బాగుంటాయండి. ఎక్కడ మిస్ కాకుండా చూడండి. ఇక్కడ మనం ముందుకు ఇలా వెళ్ళిపోయిన తర్వాత మనకి ఇక్కడ కొన్ని ఒక రెండు ఫోటో ఫ్రేమ్స్ అయితే వస్తున్నాయి. సో అవి కూడా మనకి ప్రతిదీ ఇక్కడ పూర్వ అంటే పురాణాల కథలను తెలియజేస్తున్నాయి ఇక్కడ మనకి. ఇక్కడ వచ్చేసి మనకి శ్రీకృష్ణుడి కాలంలో జరిగిన కథలన్నీ ఇక్కడ గోడ మీద బొమ్మల్లాగా వేసి అక్కడ కింద అక్కడ పైన ఉన్న బొమ్మ అర్థం ఏంటో కింద వివరంగా రాశారు మనకి. గోకులంలో శ్రీకృష్ణుడు ఇట్లా అక్కడ పైన బొమ్మ ఏదైతే ఉందో దాని కింద అది రాసినారు, నాకు రాసినారు కింద. ఇక్కడ వచ్చేసి పూతన సంహారం అంట. శ్రీకృష్ణుడి కాలంలో జరిగిన విషయాలన్నీ బొమ్మలుగా వేసి కింద వాటి వివరణ కూడా ఇచ్చారు మనకి. ఇక్కడ చూడండి బాలకృష్ణుడు. అలాగే బాలకృష్ణుడు కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ కృష్ణుడు వాటర్ ఫాల్లో అక్కడ స్టెప్స్ స్టెప్స్ కింద ఉండి మనకి మధ్యలో మనకి కృష్ణుడు పెట్టారు. కృష్ణుడిని పెట్టి అక్కడ మనకి వాటర్ ఫాల్ అనేది వస్తుంది. అక్కడ నుంచి మళ్ళీ అక్కడ కొంచెం చిన్న బ్రిడ్జి టైప్లో ఉంటుంది మనకి. అక్కడ నుంచి అలా ముందుకు వెళ్ళిపోతే ఇంకా చాలా చాలా బొమ్మలు ఉన్నాయండి మనకి. ఇలాగా ప్రతి గోడ మీద ఒక బొమ్మ, దాని కింద అది వివరణ, ప్రతిదీ మనకి చాలా వివరంగా రాశారు అక్కడ. సో అలాగే కొంచెం ముందుకెళ్తే మనకి ఇక్కడ ఫస్ట్ మనం వాటర్ ఫాల్ అంటే స్టెప్స్ మీద కృష్ణుడు పెట్టి ఉంది కదా వాటర్ ఫాల్, ఇక్కడ కూడా అట్లనే ఉంది. సో ఇక్కడ కూడా చూడండి బలరామ శ్రీకృష్ణులు వెన్న అక్కడ ఉంది, అక్కడ చూసినారు కదా ఆరగించుట అంట. ఇక్కడ వచ్చేసి బకాసుర సంహారం, భీమాకారుని సంహారం, ప్రతి బొమ్మ దాని కింద అక్కడ జరిగినది కింద వివరంగా రాశారు. సో ఇక్కడ వచ్చేసి ఇట్లా మనకి శ్రీకృష్ణుడు ఇలా ఉయ్యాలు ఊగుతున్నట్టు చూసినారా.
ఇక్కడ కూడా ఫొటోస్ తీసుకోవడానికి లొకేషన్ అయితే super ఉంది. చాలా చాలా బాగున్నాయి లొకేషన్. శిల్పారామంలో లొకేషన్స్ ఎంత బాగుంటాయో నాకు అస్సలు తెలీదు. తెలుసుంటే ఈ వీడియోస్ అన్నీ మీకు ఎప్పుడో వచ్చును యాక్చువల్లీ. కానీ ఇప్పుడు అలా సడన్గా కుదిరిపోయింది మేము. సో ఇంకా సడన్గా వచ్చినాము, అనుకుని వచ్చి చేసినది కూడా కాదు, ప్లానింగ్తో వచ్చినది కూడా కాదు, సడన్గా వచ్చాము. వచ్చిన తర్వాత అర్థమైంది చాలా మిస్ అయ్యామనేసి. నరకాసుర వధ లాస్ట్ వచ్చేసి మనకి. సో ఇక్కడ మనకి ఇంకొకటి కూడా వాటర్ ఫాల్ ఉంది చూసారా. ఇలాంటి వాటర్ ఫాల్ దగ్గరికి మనకి సమ్మర్లో వస్తే భలే ఉంటుంది కదా, చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ సమ్మర్లో. ఇలా ఇప్పుడైతే చలికాలం, ఇక్కడ కొంచెం చిన్న చినుకు పడితేనే చలి పెద్ద చలిలా కనిపిస్తుంది. అదే సమ్మర్లో అయితే super ఉంటుంది కదా. సో ఇక్కడ మనము ఇలాగా ఇక్కడ వాటర్ ఫాల్ చూసినారు కదా ఎంత బాగుందో. కింద నుంచి అట్లా వస్తూ అక్కడ చూసినారా ఎంత బాగుందో. ఇక్కడ ఇలా మా మొత్తం అక్కడ వాటర్ ఫాల్ అయ్యి చూసేసి ఇలా కిందకి వచ్చేసాము. సో ఇక్కడ కూడా మనకి అక్కడక్కడ ఒక బొమ్మలు పెట్టారు చూసారా, విగ్రహాలు. అక్కడక్కడ ఒక విగ్రహం ఉండి ఆ విగ్రహం అందరికీ కనిపించేటట్టు దానికి లైటింగ్ పెట్టారు చూసినారా. బుద్ధుడు ప్రతి విగ్రహానికి కూడా లైటింగ్ అనేది ఉంది ఇక్కడ. అంటే నైట్ టైం బాగా కనిపించడానికి, అట్రాక్షన్గా కనిపించడానికి. ఇక్కడ కూడా ఫోటో లొకేషన్స్, వీడియోస్ చాలా బాగా తీసుకోవచ్చు. అక్కడ కింద చూసినారు ఎంత బాగున్నాయో. దారి పొడుగున మనకి ఇలానే ఉన్నాయి అన్నీ కూడా. చూసారు ఎంత అక్కడ వాటర్ ఫాల్ కూడా ఎక్కడికక్కడ చాలా ఉన్నాయి వాటర్తోని. వాటర్ ఫాల్స్ అలాగే వాటర్ ఎక్కువ చాలా ఉన్నాయి వాటర్తో మనకి ఇక్కడ. చూసారా ఎంత పైకి ఇక్కడ పెట్టిన లైటింగ్స్ వల్ల మనకి కొబ్బరి చెట్లు గ్రీన్, రెడ్, బ్లూ, పింక్ కలర్లో ఎలా కనిపిస్తున్నాయి చూసారా. లొకేషన్ అయితే అద్దరిపోయింది అబ్బా, super ఉంది. మీరు కూడా ఎవరైనా ఇప్పటి వరకు రాకపోతే ఖచ్చితంగా శిల్పారామం రండి. వచ్చిన వాళ్ళు మార్నింగ్ టైము, ఆఫ్టర్నూన్ టైం వస్తే మనం అన్నీ కవర్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ ఫొటోస్కి, వీడియోస్కి మంచి లొకేషన్స్ ఉన్నాయి, super super లొకేషన్స్ ఉన్నాయి. అలాగే మనకి ఈ second part continue, third part అనేది మనకి థర్డ్ పార్ట్ అనేది కూడా అప్లోడ్ చేస్తాను. సో అది కూడా చాలా బాగుంటుంది. ఇంకా అదైతే పక్కా విలేజ్ టైపు, మనకి విలేజ్లోకి వెళ్ళి వచ్చేసామా అన్నట్టు ఉంటుంది, అంత బాగుంటుంది. సో చూసారా ఇక్కడ లొకేషన్స్ కూడా బాగుంది చూసారా అక్కడ మనకి. అది కూడా అస్సలు మిస్ కావద్దు. అది కూడా పార్ట్ 3 కింద అప్లోడ్ చేస్తాను, దీన్ని కంటిన్యూ. సో దాన్ని కూడా ఎక్కడ మిస్ కాకుండా చూసి సపోర్ట్ చేసేసి ఎంజాయ్ చేసేయండి.